తెచ్చిన అప్పులు దేనికి ఖర్చు చేశారు? ఏడాది పాలనలోనే ఏకంగా 1.59 లక్షల కోట్లు అప్పులు చేశారు. దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇంతలా ఏడాదిలో అప్పు చెయ్యలేదు. ఇంత అప్పులు తెచ్చి ఏ ప్రజా సంక్షేమ కార్యక్రమానికి ఖర్చు చేశారు? మా హయాంలో అప్పులు చేసిన వివిధ పథకాల కింద 2.73 లక్షల కోట్లు ప్రత్యక్ష నగదు బదిలీ రూపంలో లబ్ధిదారుల ఖాతాలో జమ చేశామని శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు.
అప్పుడు వచ్చి చేస్తే అమ్మో సొమాలియా అయిపోద్ది, శ్రీలంక అయిపోద్ది, బంగ్లాదేశ్ అయిపోద్ది. ఇప్పుడు 1,59,000 కోట్ల రూపాయలు దేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత చేయలే. మేమున్నా సరే 5 సంవత్సరాల్లో వాళ్ళు ఇచ్చిన లెక్కల ప్రకారం, వాళ్ళు ఇచ్చిన రిపోర్టుల ప్రకారం సుమారు 4,30,000 కోట్ల రూపాయలు అయింది 5 సంవత్సరాలకి వాళ్ళు చేసిన అప్పులతో కలిపి. అందులో వాళ్ళు చేసిన అప్పుడు ఉన్న అప్పు వచ్చి ఇలా తీసేస్తే 3 లక్షల చిల్లరకు వచ్చింది. అంటే యావరేజ్ ప్రతి సంవత్సరం 50 నుంచి 60 వేల కోట్లు అప్పు వచ్చింది. వస్తే ఇవాళ ఒక్క సంవత్సరంకే 1,50,000 కోట్లు చేసి కనీసం ఏ తాలూకా ప్రజా సంక్షేమానికి ఇచ్చింది కాకుండా ఏ ఒక్క స్కీమ్ని కూడా నెరవేర్చకుండా ఏం చేశారు ఈ డబ్బుని? ఎవరు దోచుకుతున్నారు? అది ఏ ఏ గుత్తేదారు సంస్థలకు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు అని అడుగుతున్నాం. అప్పుడు ఇచ్చాం, ఎస్ తీసుకున్నాం. 2,78,000 కోట్లు డైరెక్ట్ డీబీటీ ద్వారా సామాన్య ప్రధాని గారిని డైరెక్ట్గా మధ్యవర్తులు లేకుండా, దళారులు లేకుండా, దోపిడీలు లేకుండా వాళ్ళకి అందరికి ఇచ్చాం. ఇప్పుడు ఎక్కడ ఇచ్చారు? ఇవ్వలే కదా. ఇప్పుడు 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 అయిపోతుంది శ్రీలంక, ఇప్పుడు అయిపోతుంది శ్రీలంక కాదు, పాకిస్తాన్ లాగా అయిపోతుంది ఆర్థికంగా, ఆర్థిక పరంగా. ఆర్థిక పరంగా గతంలో మేము చేసిన అప్పులు యావరేజ్ని అంతకుముందు ప్రభుత్వం వాళ్ళు చేయకుండా ఉండి మేము చేసిన ఇది కంటిన్యూ ప్రాసెస్. ప్రభుత్వం అనేది మనం జనరేట్ అన్నారు కదా, సంపద సృష్టిస్తాం, సంపద సృష్టిస్తాం, మాకు తెలుసు. ఇవాళ వచ్చి సంపద లేదు, ఏమీ లేదు, మా అద్భుత ఉందా నా చేతిలో అడుగుతున్నారు. అంటే ఎన్ని ద్వంద్వ మాటలు ఇవి. సంపద సృష్టిస్తున్నారు, చెత్తలో సంపద సృష్టిస్తున్నారంట ఒక నాయకుడు అన్నారు, చెత్త నుంచి సంపద సృష్టిస్తారు. అని ఏం చేశారు? ఆయన రోజు చెత్త ఎత్తిన ఆటోలు తీస్తారు, సరే తీస్తారు, ఏదో పద్యం పెట్టారు. ఇప్పుడు 90 లక్షల మెట్రిక్ టన్ చెత్త ఎందుకుంది? ఎత్తపోతే ఉండదు ఆ చెత్త. నిన్న ఆ మీటింగ్లోనే పేపర్లో వచ్చింది కదా, ఎమ్మెల్యేలు వచ్చి అడుగుతుంది, అయ్యో కంపులు కొట్టేస్తాయి వీధులంట, ఊరులంట, ఏం చేస్తారని డిఆర్సీ మీటింగ్లో అడుగుతున్నారు, స్టేట్ మీటింగ్లో అడుగుతున్నారు.
మరి ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం? ఇందాక ఉదయం ఎప్పుడో మా కన్నబాబాలు ఇందాక చూపెట్టారు, సాక్షాత్తు ఆ ఎమ్మెల్యేలే ధర్నా చేశారు. ఎక్కడండి ధర్నాది? దెందులూరులో. దెందులూరు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు కోక దీన్ని ఒక్కరు చేయమని. అంటే ఏంటిది? ఎక్కడికి వెళ్తుంది? ప్రభుత్వానికి అది చేమకుట్టినట్టు ఉందా? ప్రభుత్వ విధానాలు పోనీ కొత్త విధానం కాదు కదా, పాత విధానాలు ఇంప్రూవ్ చేసి రావడమే. ఎక్కడైనా చిన్న లీకేజ్ ఉన్నా, ఎక్కడైనా చిన్న అందులో చిన్న అలసత్వం ఉన్నా దాన్ని ఇంప్రూవ్ చేసి దాన్ని తీసుకెళ్ళాలి, చేయాలి కదా. అది చేయట్లేదే. ఇప్పుడు నేను కొత్త విధానమా, కొత్త సిస్టమా? ప్రొక్యూర్మెంట్ అనేది, ప్రొక్యూర్మెంట్ అనేది కొత్త సిస్టమ్ కాదు కదా, పాత సిస్టమే ఎప్పటి నుంచో అనాదిగా వస్తుంది కదా. మనం ఉత్పత్తులు పెరుగుతుంటే ఎంతైతే వస్తుందో ప్రొడక్షన్తో పాటు మనం అలాట్మెంట్ ఇస్తాం, అలాట్మెంట్తో పాటు అలొకేషన్ ఇస్తాం, అలొకేషన్తో పాటు అవసరమైతే గవర్నమెంట్ రెవెన్యూకి వెళ్తాం, వాళ్ళతో వాళ్ళని కన్విన్స్ చేస్తాం. వాళ్ళకి ఇప్పుడు అక్కడ కేంద్రంలో ఉంది మీ ప్రభుత్వమే కదా. ఇప్పుడు కేంద్రంలో మీకేమైనా ప్రతిపక్షం కాదు కదా ఉన్న ప్రభుత్వం. మరి ఏమైంది మీ తాలూకా ఈ పని? ఎందుకు చేయలేకపోతున్నారు అంటే మీకు దాని మీద చిత్తశుద్ధి లేదు, ఆ విషయం పట్ల మీకు కమిట్మెంట్ లేదు. అది మీకు అర్థమవుతుంది. కమిట్మెంట్ ఉండి చిత్తశుద్ధి ఉంటే మీకు తెలియపోయిన అధికారులైనా సజెషన్ ఇస్తారు. అడిగారే మీరు ఎంతసేపు ఏమైనా పోలీసులు, కేసులు, శిక్షలు వాళ్ళ మీద ఇది పెట్టి అవి పెట్టి అవి చేద్దామని చెప్పని.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe GRTV.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe GRTV channel.
అందరికీ నమస్కారం. నా పేరు Sambit. Please like and subscribe GRTV. Thank you.